Hello friends, welcome back to our channel. ప్రపంచంలోని దేశాల మతపరమైన జనాభాలో జరుగుతున్న మార్పులు గణనీయంగా ఉండగా ఇటీవలి సంవత్సరాల్లో ఈ మార్పులు మరింత వేగంగా నమోదవుతున్నాయి. గ్లోబల్ మతపరమైన ధోరణులపై లోతుగా పరిశీలన జరిపిన అమెరికాకు చెందిన ప్రముఖ పరిశోధన సంస్థ ప్యూ రీసెర్చ్ సెంటర్ ఈ రంగంలో ఆసక్తికరమైన విషయాలను వెలుగులోకి తీసుకొచ్చింది. ప్రపంచవ్యాప్తంగా వివిధ మతాలకు సంబంధించిన జనాభా మార్పులపై సంస్థ రూపొందించిన అధ్యయనం రాబోయే 4 దశాబ్దాల్లో మతపరంగా గణనీయమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశాన్ని స్పష్టంగా చూపిస్తోంది. ఈ అధ్యయనంలో హిందూ మతంతో పాటు క్రైస్తవం, ఇస్లాం, బౌద్ధం, జైనం, సిక్కిజం వంటి అనేక మతాలు పరిశీలన చేయబడ్డాయి. రాబోయే 40 సంవత్సరాలలో ప్రపంచంలోని వివిధ దేశాల్లో ఏ మతానికి చెందిన జనాభా ఎలా మారుతుందో తెలుసుకునే విధంగా ఈ పరిశోధన సాగింది. ప్యూ రీసెర్చ్ సెంటర్ అంచనాల ప్రకారం 2050 నాటికి హిందూ మతాన్ని అనుసరించే వారి సంఖ్య మొత్తం ప్రపంచ జనాభాలో 15% తాకనుంది. ఇదే సమయంలో భారతదేశంలో హిందువుల సంఖ్య అత్యధికంగానే కొనసాగుతోందని అధ్యయనం చెబుతోంది. వివరాల ప్రకారం 2050 నాటికి భారత్లో హిందువుల జనాభా సుమారు 1.297 బిలియన్లకు చేరుతుంది. ప్రస్తుతం దేశంలోని జనాభాలో హిందువులు 79% కంటే ఎక్కువగా ఉన్నారు. హిందువుల సంఖ్య పరంగా భారతదేశ అనంతరం నేపాల్ రెండవ స్థానంలో ఉంది. నేపాల్లో హిందువుల జనాభా సుమారు 3.812 కోట్లుగా ఉంది. 2006 వరకు నేపాల్ను హిందూ రాజ్యంగా పరిగణించగా అనంతరం అది సెక్యులర్ దేశంగా మారిపోయింది. ప్యూ సెంటర్ అంచనాల ప్రకారం 2050 నాటికి అమెరికాలో హిందూ జనాభా 47.8 లక్షలకు చేరుకుంటుంది. 2015లో అక్కడ ఈ సంఖ్య 22.3 లక్షలుగా ఉండేది. ఇండోనేషియాలో కూడా హిందువుల సంఖ్య రాబోయే 27 ఏళ్లలో 41.5 లక్షలుగా పెరిగే అవకాశం ఉంది. అలాగే శ్రీలంక, మలేషియా, బ్రిటన్, కెనడా వంటి దేశాల్లో హిందువుల జనాభా మరింతగా పెరుగుతుందని అధ్యయనం అంచనా వేస్తోంది. అయితే ఈ అభివృద్ధికి వ్యతిరేకంగా భారతదేశంలో హిందువుల శాతం కొద్దిగా తగ్గుతోందని ప్రధాని నరేంద్ర మోదీ సలహా మండలి వెల్లడించిన నివేదిక చెబుతోంది. 1950లో దేశ జనాభాలో హిందువులు 84.68% ఉన్నప్పుడు 2015 నాటికి 78.06%కి తగ్గిందని ఆ నివేదిక స్పష్టం చేసింది. అదే సమయంలో ముస్లింల శాతం 9.84 నుంచి 14.0409% పెరిగిందని పేర్కొంది. ఈ నివేదిక 167 దేశాలలో సేకరించిన గణాంకాలను కలిగి ఉంది. హిందువులు, పార్సీలు, జైనులు వంటి మతాల జనాభా శాతం తగ్గుతుండగా బౌద్ధులు, సిక్కులు, ముస్లింలు, క్రైస్తవుల శాతం పెరుగుతోందని పేర్కొంది. 38 ఇస్లామిక్ దేశాల్లో మతపరంగా మెజార్టీ మతస్థుల శాతం పెరుగుతున్న తరుణంలో భారత్లో మాత్రం ప్రధాన మతమైన హిందువుల వాటా తగ్గుతోందని అధ్యయనం వెల్లడించింది. అత్యధికంగా మయన్మార్లో హిందువుల జనాభా 10% తగ్గగా భారత్లో ఇది 7.82%గా నమోదైంది. నేపాల్లో కూడా హిందువుల జనాభాలో 3.6% తగ్గుదల కనిపించిందని నివేదిక చెబుతోంది. అయితే భారత్లో మైనార్టీ మతాల రక్షణ, అభివృద్ధిలో ప్రగతి చూపినట్లు ఈ అధ్యయనం తెలియజేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా 163 దేశాల్లో మెజార్టీ మతస్థుల వాటా తగ్గినట్లు, కేవలం 44 దేశాల్లో మాత్రమే పెరిగినట్లు నివేదిక విశ్లేషించింది. షేర్ ఆఫ్ రిలీజియన్ మైనార్టీస్ అనే శీర్షికతో ప్రచురించిన ఈ నివేదికలో 1950లో జైనులు 0.45% ఉండగా 2015 నాటికి వారు 0.36 శాతానికి తగ్గినట్లు వెల్లడించింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.